Hi friends, welcome to S R Creation. కల్కి మూవీ వచ్చి చాలా రోజులు అయిపోయింది కదండి. ఇవాళ అయితే వెళ్ళాము మేము. మా పిల్లల కోసం వెయిట్ చేసాము. పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా వెళ్ళాము. మేము వెళ్ళేటప్పటికే సినిమా అయితే స్టార్ట్ అయిపోయింది. మా పిల్లలు ఇద్దరు అయితే పరిగెట్టేస్తున్నారు. నేను వెనక వీడియో తీసుకుంటూ వస్తున్నాను నెమ్మదిగా. థియేటర్ అయితే ఖాళీగా ఉందండి. చాలా రోజులు అయిపోయింది కదా వచ్చి కూడా. అందువల్ల నిజామాబాద్ వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. అందువల్ల బోధన్లోనే థియేటర్కి అయితే వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, ఇది మా బోధన్లోని థియేటర్. జనం అయితే చాలా తక్కువ మంది ఉన్నారండి. మూవీ అయితే ఓకే, నాకైతే కొంచెం అర్థం కాలేదు మూవీ. మా పిల్లల కోసమే ఇంకా మా పిల్లలు అయితే ఎంజాయ్ చేశారు బాగాను. మీలో ఎంతమంది కల్కి మూవీ చూసారు? చూస్తుంటే కామెంట్ చేయండి. Bye friends.